వాక్యానుసారమైనటువంటి సంఘము అనగా వాక్యము ఏమి చెబితే అది చేయగలిగేటువంటిదే స్థానిక సంఘం. ప్రియులారా, మీ అందరికీ శరీరం ఉందా? శరీరం ఉందా లేదండి? అమ్మా శరీరం ఉందా? శరీరం లేదండి. శరీరానికి పని చేయడానికి లేకపోతే శరీరం ఫలానా వారిది అని గుర్తింపునిచ్చేది ఏంటి? ఇది ఫలానా వారి శరీరం అని నీకు గుర్తింపునిచ్చేది ఏంటి? నీ శిరస్సు. నీ శిరస్సుని నీవు లేకపోయినట్లయితే నీ శరీరాన్ని నువ్వేం చేయలేవు, గుర్తుపట్టలేవు. శిరస్సు ఉండాలి. శిరస్సు దేనికి అతకబడి ఉండాలి? శరీరానికి అతకబడి ఉండాలి. ఈ శరీరం లోపల ఏముండాలంటే అండి, అవయవాలు ఉండాలి. ఒక చిన్న ఆలోచన చేద్దాం. నేను యేసు ప్రభువుని అని అనుకోమని నేను అంటలేదు, కానీ ఒకవేళ యేసు ప్రభువు యొక్క సంఘమును గూర్చి ఒక జ్ఞాపకం మీకు చూపించాలి అని అంటే, నాకు నేను ఇప్పుడు పెట్టినటువంటి దాన్ని ఏమని పిలుస్తున్నాను అంటే అండి, శిరస్సు అని పిలుస్తున్నాను. శిరస్సు అంటే అర్థం ఏమిచ్చుతున్నది? ఒకసారి మీరు గ్రంథాన్ని జాగ్రత్తగా పరిశీలన చేస్తే కొలసీలు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిది వచనంలో అందరూ తీసుకునే వాళ్ళండి. కొలసీలకు రాసినటువంటి పత్రిక కొలసీలకు రాసినటువంటి పత్రిక కొలసీలకు రాసినటువంటి పత్రిక చదవండి ఒకసారి. సంఘము అను శరీరం, ఒకటి మొదటి అధ్యాయం పద్దెనిమిది వచనం. సంఘము అను శరీరమునకు ఆయనే ఏమై ఉన్నాడటండి? శిరస్సు. శిరస్సు. ఆయనకు ఉన్నటువంటి పేరు ఏంటండి అంటే అండి, శిరస్సు అనగా క్రీస్తు. శిరస్సు అనగా అర్థం ఏంటండి? శిరస్సు క్రీస్తు. శరీరమును ఏమన్నారంటే అండి, సంఘము అని పిలిచారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండో వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండో వచనం. మరియు సమస్తము ఆయన పాదముల కింద ఉంచి సమస్తము పైన ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఆ సంఘము ఆయన ఏమై ఉన్నది? ఆ సంఘము ఆయన శరీరము. సంఘం అంటే శరీరము. సంఘం అంటే ఏంటండి? శిరస్సు అంటే క్రీస్తు. శిరస్సు అంటే ఏంటండి? క్రీస్తు. మరియు శరీరము అనబడుతున్నటువంటి సంఘాన్ని కలిపితే అర్థం ఏమిస్తుందండి? అయా క్రీస్తు. శిరస్సు ఏంటండి? క్రీస్తు.